Hi friends, welcome back to our channel. కొత్త స్టాక్ అయితే వచ్చింది. నిన్న ఆల్రెడీ నిన్న లైవ్లో కూడా మీకు న్యూ స్టాక్ చూపించిన, ఇంకా కొత్త స్టాక్ అయితే వచ్చిందండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఉంటాయి శారీస్ అయితే. ఇందులో ఓపెన్ చేసి మీకైతే కొన్ని మోడల్స్ చూపిస్తా. నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు. మీకు శారీస్ అయితే కొన్ని చూపిస్తాను. ఇందులో మీకు నచ్చింది మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. మళ్ళీ మీరు అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలనొద్దు, ఎందుకంటే మనకి ఆఫర్ ప్రైస్లో మంచి శారీ కలెక్షన్ అనమాట. ఓకేనా? మన దాంట్లో ఎక్కువగా పట్టు శారీస్ ఆఫర్ ప్రైస్లో పెట్టినప్పుడు మంచిగా సేల్ అవుతున్నాయి అనమాట. అందుకోసమని నేను మీకోసం మంచి పట్టు శారీస్ ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చాను. వీటికి మంచి వర్క్ బ్లౌజ్ ఉందండి. ఇవైతే మరి కొన్ని కొన్నే ఉన్నాయన్నమాట పీసెస్ అయితే. ఒక సింగిల్ సెట్ మాత్రమే అవైలబుల్. మీరు కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. బ్లౌజ్ కూడా మనకి హెవీ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, మంచి మగ్గం వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూడండి, మంచి కట్ వర్క్ ఉంది. హ్యాండ్స్కి కూడా మొత్తం కుందన్ వర్క్ అండి. మనం మగ్గం వర్క్ చేయించుకుంటాం కదా, అలా ఉందన్నమాట. ఇది హ్యాండ్స్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. YouTube. Okay అండి, బ్లౌజ్ అయితే మంచి నీట్ వర్క్ ఉంది. అలాగే క్లాత్ కూడా చూసుకోవచ్చు, మంచి షైనింగ్ ఉందన్నమాట. సూపర్ క్వాలిటీ ఉంది. వీటి ప్రైజెస్ అనేది నేను తర్వాత చెప్తాను. మీకు నచ్చితే మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ బ్లౌజ్కి ఈ పట్టు శారీ అయితే వస్తుందన్నమాట. శారీ చూడండి ఎంత హెవీగా ఉందో, అసలు సూపర్ అంటే సూపర్ అండి. మొత్తం వీవింగ్తో వచ్చింది. చాలా లైట్ వెయిట్ శారీ అండి. శారీ కూడా మనకి లైట్ వెయిట్గా ఉంది, మరీ వెయిట్ అయితే లేదు. క్లాత్ కూడా సూపర్ ఉందండి. మొత్తం వీవింగ్ వచ్చింది శారీలో అయితే. మంచి కలర్ కాంబినేషన్. ఇదైతే వైన్ కలర్, పర్పుల్ కలర్లో ఉంది మనకి. చూడండి, పళ్ళు పాటు ఇలా వస్తుంది అనమాట. ఇది పళ్ళు పాటు వస్తుంది. మొత్తం అయితే ఓపెన్ చేయను, లైవ్లో చూపిస్తాను కదా, చూడండి. ఓకేనా? ఇది నచ్చితే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అనమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటన్నింటికి కూడా వర్క్ బ్లౌజెస్ వచ్చాయి. మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఈ ప్రైస్లో మీకు ఎక్కడ దొరకవు శారీస్. ఓకే, శారీ అయితే ఇదనమాట, బ్లౌజ్ అది. నెక్స్ట్ ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ యాష్ కలర్కి ఈ విధంగా వచ్చింది బ్లౌజ్ కూడా. క్లాత్ అయితే సూపర్ అండి. బ్లౌజ్ది హెవీ వర్క్ వచ్చేసింది, మ్యాంగో డిజైన్లో మొత్తం కుందన్ వర్క్ వచ్చేసింది. ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. కాస్ట్ మాత్రం మీకు చాలా రీజనబుల్గా పెడుతున్నాను. నచ్చితే ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఇది ఒక సెట్ అయితే చూపిస్తాను ఇందులో మీకు. చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ వావ్, ఎక్సలెంట్ అండి. ఇది అయితే మాత్రం మనకి ఎల్లోకి ash colour combination, rare colour combination, different colour combination. ఓకేనండి, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, కట్ వర్క్ వచ్చింది బార్డర్కి. ఓకే, నచ్చిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి.
మంచి మంచి కలర్ కాంబినేషన్లో సూపర్బ్ క్వాలిటీతో ఎక్సలెంట్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. పట్టు శారీస్లో వర్క్ బ్లౌజ్తో పాటు. ఓకేనా? నచ్చిన శారీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, మీకైతే క్లియర్గా చూపిస్తున్నా మీకు బ్లౌజెస్ కూడా. నెక్స్ట్ అయితే ఇదొకటండి. ఇదైతే ఇంకా చాలా బాగుంది. మనం టెంపుల్స్కి, మనము చిన్నగా ఇంట్లో ఏదైనా పూజల టైంలో కట్టుకోవడానికి మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ వచ్చింది. మనకి బార్డర్ డిజైన్స్ శారీ అయితే డిఫరెంట్గా ఉంటాయన్నమాట, సేమ్ అయితే ఉండవు. పట్టు శారీస్లో ఇలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ అయితే చాలా వచ్చిందండి. మీకు అన్నీ కూడా నేను తర్వాత లైవ్లో చూపిస్తాను. ఓకే, ఇదొకటి. నెక్స్ట్ అయితే ఇవి డైలీ వేర్ శారీస్లో మంచి షిమ్మర్ శారీస్ అండి. బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు నేను లైవ్లో షేర్ చేస్తాను. ఓకేనా? అందరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. ఇంకా ఫుల్ స్టాక్ అయితే ఉందండి. అవన్నీ కూడా నేను మీకు షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తుంటా. ఓకేనా? తప్పకుండా అందరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీ మీద నమ్మకంతో ఇంత స్టాక్ అయితే తెప్పించాను. ఓకేనా? ఖచ్చితంగా మీరు వీలైతే షేర్ చేయండి, ఇంకో నలుగురికి మీరు షేర్ చేయండి, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. మంచి బయట వాళ్ళకంటే మన ఛానల్లో మంచి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. ఓకే అండి, ఈ సెలెక్షన్ అయితే ఇది నచ్చింది వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి. ఈ ఆఫర్ ప్రైస్లో మళ్ళీ రావు మీకు. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే మనకి ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. విత్ వర్క్ బ్లౌజ్ రావడం అనేది మీకు రేర్ అన్నమాట, మిస్ చేసుకోకండి. సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ అనమాట. మంచి పట్టు saris, light weight cloth with work blouse అనమాట. ఓకేనా? ప్రైస్ అనేది మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. వాటి ప్రైస్ అయితే నేను మీకు చెప్తాను. నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మనకు ఏమంటారు 1000, 1000, 1500 సేల్ చేసే శారీస్ అండి. వాటికి హాఫ్ ప్రైస్లో ఇచ్చేస్తాను. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనండి. ఇంకా ఫుల్ స్టాక్ ఉంది. ఇది కూడా పట్టు శారీ కలెక్షన్. ఇది కూడా నేను ఫుల్గా చూపిస్తా తర్వాత, ఇప్పుడైతే చూపించను. అన్నీ ఒకేసారి చూపిస్తే మీకు కూడా మజా ఉండదు కాబట్టి తర్వాత చూపిస్తా. ఓకేనా? బాయ్ అండి.